హాయ్ అండి, welcome to True Meat YouTube channel అండి. Thank you very much అండి లాస్ట్ వీడియోస్ అన్ని చూసి బాగా సపోర్ట్ చేసినందుకు. అండ్ ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్కి, అది నాకు హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకా ఫామ్ విషయానికి వస్తే, ఫామ్లో మనం అనుకున్న షెడ్ కంప్లీట్ అయిపోయిందండి. కన్స్ట్రక్ట్ చేయాలనుకున్నాం కదా, అది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. పెయింటింగ్ వర్క్స్ తప్ప మిగతా అదంతా కంప్లీట్ అయిపోయిందండి. వాళ్ళు కూడా ఒక 10 డేస్ తీసుకున్నారండి. మధ్యలో వర్షం పడి ఆన్ అండ్ ఆఫ్ అలా జరిగి ఒక 10 డేస్ దాకా తీసుకుని ఉంటారు. ఇద్దరు మనుషులు చేశారండి. అండ్ మేము కూడా అనుకున్నామండి ఫస్ట్ సిమెంట్ పోల్స్తో పోదామని, కానీ సిమెంట్ పోల్స్ అయితే క్రాక్ వస్తుందని చెప్పి ఐరన్ రాడ్స్కి వెళ్ళామండి. మొత్తం ఐరన్ రాడ్స్ కూడా మెయింటైన్ చేస్తే 20-30 ఇయర్స్ వస్తుందని చెప్తున్నారు. అందుకోసం అని చెప్పి ఐరన్ రాడ్స్కే వెళ్ళాము. అండ్ అవి కూడా స్ట్రెంగ్తన్గా ఉండాలని చెప్పి కింద పక్క ఇలా పైప్స్ పెట్టి పైప్లో సిమెంట్ పోసి కింద పక్క రస్ట్ అవి పట్టకుండా జాగ్రత్తలు అవి తీసుకున్నామండి. మట్టి పోద్దాం అనుకుంటున్నాం మొత్తం అంతా. మట్టి పోసేస్తే మొత్తం అంతా లెవెల్ అయిపోతుందండి. మొత్తం షెడ్ వచ్చి 20 ఇంటూ 20 అండి. 20 ఫీట్ పొడుగు, 20 ఫీట్ వెడల్పు అండి. అండ్ హైట్ వచ్చేసి 15 ఫీట్స్ ఉందండి హైట్. అండ్ రేకులు కూడా 6 ఒక పక్క, 6 ఒక పక్క పడ్డాయండి. మొత్తం 12 రేకులు పడ్డాయి. ఇనుము కూడా దగ్గర దగ్గర 1 టన్ దాకా పడి ఉండొచ్చు. ఓవరాల్గా షెడ్ మనకి ఇలా వచ్చింది. అండ్ ఇది ఫ్రంట్ వ్యూ అండి. అక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఆ ఆరో చూపిస్తున్న చోట ఎంట్రన్స్ అండి. మొత్తం 2 రూమ్స్గా డివైడ్ చేసాం షెడ్ని మొత్తాన్ని. ఇది సెకండ్ రూమ్ అండి. ఈ సెకండ్ రూమ్లో మనము ఒకవేళ ప్రస్తుతానికి పిల్లల కోసం అనుకుంటున్నాము, ఒకవేళ ఫ్యూచర్లో గొర్రెలు ఏదైనా తీసుకొస్తే గొర్రెలకు కూడా ఇవే పెట్టాలని అనుకుంటున్నాము. అండ్ ఫెన్స్ కూడా చాలా చిన్నది తీసుకొచ్చామండి. ఎందుకంటే పిల్లలు ఉంటాయి కదా, పిల్లలు మూతి లోపల ఇరుక్కోకుండా అట్లా దూర్చినప్పుడు అలా ఉండడం కోసం అని చెప్పి ఫెన్స్ కూడా చాలా చిన్నది తీసుకొచ్చామండి. 2 mm అలా ఉంటుందని అనుకుంటున్నాం. చుట్టూ వేసాము, ప్లస్ లోపల పక్క కూడా వేసామండి. అండ్ చుట్టూ కింద పక్క గ్యాప్స్ ఉన్నాయి కదా, అవి రాళ్లతో బూడ్చామండి. యాక్చువల్గా చాలామంది చెప్పారు సిమెంట్ బ్రిక్స్ చేస్తే సెటిల్ ఫైనల్గా అవుతుందని చెప్పి. మేము ఓవరాల్గా అనుకున్నాము పైన ప్లాస్టరింగ్ చేద్దాము, రాళ్ళే పెడదామని అనుకున్నాము. ఎందుకంటే సస్టైనబిలిటీగా ఉంటుంది అండ్ కాస్ట్ కూడా బడ్జెట్లో వస్తుందని మనం అలా చేసామండి. అండ్ ఓవరాల్గా మాకు 1,20,000 అయిందండి. పెయింటింగ్స్ అవి ఇంకా ఇంక్లూడ్ చేయలేదు. అండ్ పెయింటింగ్స్ అండ్ ఇంకా మట్టి అవి క్యాలిక్యులేట్ చేస్తే మొత్తం 1,30,000 దాకా అవుతుందని అనుకుంటున్నాము. అండ్ ఇది జస్ట్ వెల్డింగ్కి మాత్రమే. అండ్ ఈ వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మేము పులివెందుల్లో ఉన్న మేకల గొర్రెల సంతకి వెళ్ళామండి. అక్కడ యాక్చువల్గా మేము గొర్రెలు కొందామని వెళ్ళాం. సంత కూడా చాలా పెద్దదండి, బాగా జరుగుతుంది. అండ్ మొత్తం 19 గొర్రెలు కొన్నామండి. ఇది ఒక షార్ట్ టర్మ్ బ్యాచ్, ఒక 3-4 మంత్స్ అలా మేపి దాని తర్వాత అమ్మేద్దాం అనుకుంటున్నాము. అండ్ అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాము. అండ్ ఫామ్ ఓవరాల్గా పొట్టేళ్ళు వచ్చిన తర్వాత ఇలా ఉందండి. పొట్టేళ్ళు ఒక పక్క, మేకలు ఒక పక్క సపరేట్ సపరేట్గా ఉంటున్నాయి. అండ్ ఫామ్ వ్యూ కూడా మొత్తం మారిపోయిందనమాట. అండ్ మీరు కూడా సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి.